హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను ఈ రీడింగ్ ద్వారా మీకు ఏ మెసేజెస్ వస్తాయో చూద్దాం. ఇది కలెక్టివ్ రీడింగ్, అంటే మీకు ఏ మెసేజెస్ వస్తాయో అవి మాత్రం చెప్తాను. పర్టికులర్గా దీని గురించి దీని గురించి అని కాదు. సో మీకు ఏ మెసేజ్ అయినా రావచ్చు. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా చూడొచ్చు. మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే important. So let's start the reading. ఖచ్చితంగా మీరు ఇప్పుడు లైఫ్లో ఒక చాలా టఫ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. The Tower with Queen of Swords under the deck, especially the Tower card. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ రిలేటెడ్ అవ్వచ్చు. బట్ మీకు ఈ సిచ్యువేషన్ అనేది చాలా చాలా టఫ్. మీరు దీని నుంచి బయటికి రావడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అండ్ ఇలా జరుగుతుందని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారో. బట్ మీరు ఇలా జరిగింది అని ఆలోచించే కన్నా దీనికి సొల్యూషన్ ఏంటి అని అయితే ఆలోచించండి. Because queen of swords ఖచ్చితంగా మీరు ఇక్కడ లాజికల్గా థింక్ చేయాల్సిన టైం, not emotional. And మీరు ఆలోచిస్తున్నారు కూడా దీని నుంచి ఎలా బయటికి రావాలి అని. అండ్ మీకు హీలింగ్ కూడా చాలా చాలా important. Six of Cups energy. Okay, Nine of Wands, Four of Wands and Queen of Wheels. Next card. So మీరు ఏదైతే జరిగిందో దాన్ని let go చేయండి. మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ని మీతో ఉంచుకోవద్దు. మీరు అలా ఉండడం వల్ల మీరు ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు. ఎప్పుడు మీ పాస్ట్ మీతో ఉండడం వల్ల మీరు ప్రెజెంట్లో ఉండలేరు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే let go of your past. మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తారో, ప్రెజెంట్లో ఉంటారో, మీరు ఏదైతే సిచ్యువేషన్ ఇప్పుడు ఉన్నారో దాన్ని ఖచ్చితంగా ఓవర్కమ్ చేయగలరని ఇక్కడ మీనింగ్. Because Nine of Wands. ఇప్పుడు the tower వచ్చింది, ఓకే, బట్ మీకు ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్, మీరు ఆ టవర్ మూమెంట్ని ఎదుర్కోగల కెపాసిటీ మీకుంది, ఆ స్ట్రెంగ్త్ మీకుంది, ఆ will power మీకుంది.
సో మీ సిచ్యువేషన్స్ చూసి భయపడద్దు, దాని సొల్యూషన్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. ఎప్పుడైనా సరే మనం ప్రాబ్లమ్స్ మీదే ఫోకస్ చేస్తే మనకి ఎప్పుడు ఆ ప్రాబ్లమే కనిపిస్తుంది. మనం ఎప్పుడు మన ఫోకస్ని ప్రాబ్లం నుంచి సొల్యూషన్ షిఫ్ట్ చేస్తామో ఖచ్చితంగా మనకి పాసిబిలిటీస్ కనిపిస్తాయి ఆ ప్రాబ్లమ్ రిజాల్వ్ చేయడానికి. సో ఇక్కడ ఇదే మెసేజ్, నైన్ ఆఫ్ వాండ్స్. ఖచ్చితంగా మీరు ఓవర్కమ్ చేయగలరు, ఓవర్కమ్ చేస్తూ ఉన్నారు కూడా చాలా మంది. ఇన్ కేస్ నేను ఓవర్కమ్ చేయలేను అని ఎవరైతే అనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ చేయగలరు. అదే ఇక్కడ స్ట్రాంగ్ మెసేజ్. ఇలా మీరు ఓవర్కమ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే సఫర్ అయ్యారో దానికి తగ్గ ఫలితం అయితే మీకు ఉంటుంది. Because four of wands, మీరు ఏదైతే కావాలనుకుని ఇంత శ్రమపడి ఇంత దూరం వచ్చారో అది stability, family security, family stability, లేదా మీ జాబ్ సెక్యూరిటీ, మీ స్టెబిలిటీ, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా అచీవ్ చేస్తారు. అండ్ ఒక సార్ట్ ఆఫ్ స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. లేదా మీరు ఇక్కడ మీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ లేదా ఎవరైనా సపోర్ట్ తీసుకోవాలని అనుకున్నా తీసుకోవచ్చు. ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ అయితే నాకు మీ రిలేషన్షిప్ని మీరు మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి, మీరు మ్యారేజ్ చేసుకోవాలి ఈ పర్సన్ అయితే చాలా గట్టిగా అనుకుంటున్నారు. అలా ఎవరైతే సిచ్యువేషన్లో ఉన్నారో మీరు ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా సరే ఓవర్కమ్ చేస్తాను, ఖచ్చితంగా ఈ పర్సన్నే మ్యారేజ్ చేసుకోవాలని అయితే మీరు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీకు హోప్ లేదు, మేబీ రీసెంట్లీ ఆ పర్సన్ మీతో కంప్లీట్గా వద్దని చెప్పడం కానీ, లేదా రిలేషన్షిప్ ఇంక వద్దు అయిపోయిందని చెప్పడం కానీ సంథింగ్ జరిగింది. బట్ మీరు గివప్ ఇవ్వకూడదని, ఎలాగైనా సరే ఓవర్కమ్ చేయాలి, ఏ అబ్స్టికల్స్ వచ్చినా ఏమొచ్చినా ఈ పర్సన్నే మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా ఇక్కడ యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా గివ్ అప్ ఇవ్వకూడదు. Because queen of pentacles, ఖచ్చితంగా మీరు ఏ సిచ్యువేషన్ అయినా సరే ఓవర్కమ్ చేయాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. Wow wow, Ten of Wheels, Knight of Swords, Justice and Nine of Wheels. ఖచ్చితంగా నాకు చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. సో మీ లైఫ్లో స్టెబిలిటీ కనిపిస్తుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ కనిపిస్తుంది, ఫ్యామిలీ స్టెబిలిటీ కనిపిస్తుంది అండ్ ఒక బ్యాలెన్స్ కనిపిస్తుంది మీ లైఫ్లో. సో నియర్ ఫ్యూచర్లో మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. థింగ్స్ అన్నవి ఏదైనా స్టక్ అయిపోతే ముందుకు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీరు చాలా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతారు. ఫినాన్షియల్లీ మీరు చాలా చాలా ఇండిపెండెంట్గా ఉంటారు. అండ్ పీపుల్ మిమ్మల్ని చూసి అంటే గర్వపడతారన్నమాట. అట్ the same time ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మీరు దేనికి పనికిరారు లేదా మీరు ఏమీ సాధించలేరు అని మిమ్మల్ని ఒక ఇన్సల్టింగ్గా మాట్లాడిన వారందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి బాగానే సెటిల్ అయ్యారు, లేదా బాగా మనీ సంపాదిస్తున్నారు, what ever. So me life అన్నది ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూసారా, 10 of cups, 10 of pentacles, 9 of wheels అన్ని. అంటే మీరు ఒక సిచ్యువేషన్ అన్నది ఇక్కడ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అండ్ ఫ్యామిలీ సపోర్ట్, ఖచ్చితంగా ఇక్కడ నాకు ఫ్యామిలీ సపోర్ట్ అన్నది కనిపిస్తుంది. 10 of cups, 10 of pentacles. ఒకవేళ మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు, అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అండ్ రిలేషన్షిప్లో కూడా ఇక్కడ ఎవరైతే మీ రిలేషన్షిప్లో ఉండి మీ ఫ్యామిలీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ యాక్సెప్ట్ అయ్యి మీకు మ్యారేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఒప్పుకుంటారా లేదా అని ఎవరైతే డౌట్ఫుల్గా ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ ఒప్పుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీకు కిడ్స్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది, because a new baby ఇక్కడ. సో ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉన్నారో సో వెరీ సూన్ మీ ఆ గుడ్ న్యూస్ వినే అవకాశం కనిపిస్తుంది. And financial stability, family stability, me family అంతా కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, వావ్. సో మీరు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారో చూడండి. అంటే మీరు ఒక పాస్ట్కి వెళ్తే ప్రజెంట్ అంటే మీన్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ మీది చాలా చాలా హోప్లెస్ సిచ్యువేషన్, అంటే టవర్ మూమెంట్, నేను ఇక్కడ ఏమీ సాధించలేను, అంతా అయిపోయిన దగ్గర నుంచి మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తాను, ఖచ్చితంగా నేను గివ్ అప్ ఇవ్వను, నేను ఎలాగైనా సరే ఈ సిచ్యువేషన్ ముందుకు దాటుకుని వెళ్తాను, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మీరు గివ్ అప్ ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యారు. సో అలా ఫిక్స్ అయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒక స్టెబిలిటీని చూసారు, ఒక సక్సెస్ని చూసారు. అది అక్కడితో ఆగకుండా ఫ్యూచర్లో మీకు అది చాలా చాలా ప్లస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీ లైఫ్ చాలా ముందుకు వెళ్తుంది, చాలా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీలో ఉంది, మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. అండ్ ఫినాన్షియల్లీ మీరు చాలా చాలా స్టేబుల్ అవుతారు. ఎవరి దగ్గర కి వెళ్ళి మీరు మనీ కోసం అడగవలసిన అవసరం లేదు, because మీరు చాలా చాలా మనీని ఎర్న్ చేయబోతున్నారు. మేబీ సమ్ ఆఫ్ you మీరు ఆల్రెడీ వెల్ సెటిల్డ్ అయి ఉండొచ్చు. ఇన్ కేస్ కాకపోతే వెరీ సూన్ మీరు ఖచ్చితంగా మీకు ఎంత కావాలో దానికన్నా ఎక్కువే సంపాదిస్తారు. నాకు ఇక్కడ చాలా స్టెబిలిటీ కనిపిస్తుంది, చాలా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. And it's only because of you, your dedication and your hard work. Because మీరు ఇక్కడ గివ్ అప్ ఇవ్వకుండా ముందుకు వచ్చిన మూలానే ఇదంతా జరుగుతుంది. సో యూనివర్స్ నుంచి గైడెన్స్ తీసుకుందాం, దాని తర్వాత energy oracle messages. Under the deck, Knight of Wheels, Page of Cups, Temperance, Six of Swords. Again, మీలో కొంతమంది రీలొకేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది for job purpose, business purpose, for mental peace purpose also కొంతమంది. Because మీరున్న సిచ్యువేషన్ చాలా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, మీ సాయశక్తిలో బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తారు. ఇన్ కేస్ కొన్ని సిచ్యువేషన్స్ సెట్ అవ్వట్లేదు, ఇక్కడ నా మెంటల్ పీస్ నాకు చాలా ఇంపార్టెంట్, నేను ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉండలేను, నాకు పీస్ఫుల్ సిచ్యువేషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ వేరే సిటీకి కానీ, వేరే స్టేట్కి కానీ, వేరే లొకాలిటీకి కానీ ట్రాన్స్ఫర్ అవ్వడానికి లేదా మూవ్ ఆన్ అవ్వడానికి అయితే చూస్తారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీకు ఒక కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, వెరీ ఎమోషనల్ కమ్యూనికేషన్. బట్ ఇక్కడ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి, అది కెరియర్ అయినా రిలేషన్షిప్ అయినా. అండ్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే universe patience will be the key. So మనం ఏదైనా ఒకటి జరగాలి అని అనుకున్నప్పుడు అది జరగట్లేదు అని అంటే ఒక్కొక్కసారి పేషెన్సీగా ఉండాలని అర్థం. Because ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ ఉంది. And six of swords, which means మనకి ఎక్కడైనా సరే మనకు వాల్యూ లేదు, లేదా మనల్ని కావాలని ఇన్సల్ట్ చేస్తున్నారు అని అంటే అలాంటి చోట మనం ఉండవలసిన అవసరం లేదు. So walk away from something that doesn't serve you anymore. It could be the thing, situation or a person. అది పర్సన్ అవ్వచ్చు, థింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనకు వాల్యూ లేని చోట మనం ఉండకూడదని ఇక్కడ మీనింగ్. బట్ మీరు ఎప్పుడైతే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మిమ్మల్ని మీరు ముందుంచుకుంటూ ఉంటారో ఖచ్చితంగా మీకు గుడ్ న్యూస్ అనేది వస్తుంది. Because మనం మనల్ని ఎలా ట్రీట్ చేసుకుంటామో అందరూ మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. మన అన్ని విషయాల్లో తగ్గిపోయి అందరికీ అడుగులు మడుగులు ఎత్తవలసిన పని లేదు. మనకి రెస్పెక్ట్ ఇచ్చారా మనం తిరిగి రెస్పెక్ట్ ఇస్తాం. వాళ్ళు మనం పట్టించుకోవట్లేదా మనం వాళ్ళు పట్టించుకోం. Very simple. చాలా మంది అంటారు అలా ఉండకూడదు కదా, ఈ రోజుల్లో అలాగే ఉండాలి. అండ్ నైట్ ఆఫ్ వీల్స్, మీ పేషెన్సీకి అండ్ మీరు ఏదైతే ఓర్పుతో ఇవన్నీ ఫేస్ చేస్తూ వస్తారో ఖచ్చితంగా లాంగ్ టర్మ్ స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. King of wheels financially. And మీ లైఫ్లో మీరు చాలా గ్రౌండెడ్గా ఉంటారు, ఈగో కానీ ప్రైడ్ కానీ ఏమీ ఉండవు. అండ్ ఒకవేళ మీకు ఏమైనా ఉంటే అవి తీసేయండి, because అవన్నీ మీ గ్రోత్కి అడ్డుగా ఉంటాయి. ఎప్పుడూ గ్రౌండెడ్గా ఉండండి. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే మీకు ఉన్న దాంట్లో పెట్టండి, ఖచ్చితంగా మీకు అది హెల్ప్ అవుతుంది. అండ్ ఖచ్చితంగా ఇక్కడ ఫినాన్షియల్ స్టెబిలిటీ కనిపిస్తుంది, చాలా చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ అవుతుంది ఈసారి మీకు. ఫినాన్షియల్ అంటే ఏదైనా కష్టం వస్తే అప్పటికప్పుడు మనీ ఉండడం కాకుండా ఎప్పుడు కష్టం వచ్చినా అమ్మయ్య నేను సేఫ్ గానే ఉంటానన్న ఒక స్టెబిలిటీ అయితే మీకు వస్తుంది. ఇప్పుడు energy oracle messages. The temple path చూసారా, ఏదైతే పాత్ మీరు ఇప్పుడు తీసుకుంటున్నారో ఈ పాత్ కరెక్టా కాదా, నేను చేస్తుంది కరెక్టా కాదా, మేబీ మీరు జాబ్ చేంజ్ అవ్వచ్చు, లేదా మీరు కెరియర్ చేంజ్ చేసుకుంటారు అనుకోవచ్చు. మీరు మేబీ ఏదైనా డెసిషన్ అది కరెక్టా కాదా అని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు ఏదైతే పాత్ ఎంచుకున్నారో అది రైట్ పాత్ అని అర్థం. And door to personal healing and happiness. So ఎవరైనా సరే మీకు హీలింగ్ ఇంపార్టెంట్ అన్నప్పుడు మీరు ఖచ్చితంగా దానికి ఆ హీలింగ్ వైపు అడుగులు వేయండి. Because మీరు వన్స్ హీల్ అయితే హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది హీలింగ్ సెషన్స్ తీసుకోవడానికి కానీ లేదా థెరపీ తీసుకోవడానికి కానీ వెనకడుగు వేస్తూ ఉంటారు. నో, మనకు అది అవసరం అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. అండ్ ఇండెసిషన్, మీలో కొంతమంది ఒక డెసిషన్ తీసుకోవడానికి క్లారిటీ లేక క్రాస్ రోడ్స్ లో ఉన్నారు. ఒకవేళ ఇంకా మీకు క్లారిటీ లేదు అని అంటే మీరు టైం తీసుకుని దాని డెసిషన్ తీసుకోండి, లేదా ఎవరైనా హెల్ప్ తీసుకోండి. అంతేగాని రష్ లో మాత్రం ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. A personal issue reaches resolution, full moon in Cancer. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్స్ అని ఉండొచ్చు. మీరు ఏదైనా ఒక పర్సనల్ ఇష్యూ గో త్రూ అవుతూ ఉంటే వెరీ సూన్ దానికి సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంది. It's time to take action, new moon in Aries. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్ ఫైర్స్ అని ఉండొచ్చు, మేషరాశి. సో మీరు ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి, బట్ తీసుకోవాలా వద్దని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే తీసుకోమని. You are very close to achieving your goal, gibbous moon. So మీరు ఏదైనా కన్సిస్టెంట్ గా అచీవ్ చేయడానికి మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే గివ్ అప్ ఇవ్వకండి, because you are very close to achieve that goal. Trust, the situation is calling for you to have faith. So me relationship wise కానీ మీ కెరియర్ వైజ్ కానీ ఏదైనా ఇప్పుడు మీరు ఒక సిచ్యువేషన్ నమ్మట్లేదు అనే పొజిషన్లో ఉంటే ఇక్కడ ఏంటంటే ఒకసారి ట్రస్ట్ చేయమని అర్థం. And healing family issues, your love life benefits as you forgive your parents. So మీకు ఏమైనా మీ ఫ్యామిలీతో ఇష్యూస్ ఉన్నా మీ పేరెంట్స్తో ఇష్యూస్ ఉన్నా వాళ్ళని క్షమించండి, because అది మీకు హెల్ప్ అవుతుంది relationship wise. And religious factors, your love life is influenced by your religious upbringing and spiritual path. కొంతమందికి రిలీజియస్ ఫ్యాక్టర్స్ కూడా మీ రిలేషన్షిప్ ని ఎఫెక్ట్ అవుతాయి. సో పెరిగిన విధానం కావచ్చు, different caste, different religions. So ఇదైనా మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్ సర్వీస్ చార్జబుల్ అని మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.